ఇది బెటర్ ఉందా? ఇది బాగుందా సౌండ్? కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఆకలైతుందా? ముగించుకుందాం, ఇంకొక 10 నిమిషాల్లో ముగించుకుందాం. గట్టిగా ఒకసారి అందరూ జై తెలంగాణ. గౌరవనీయులు పెద్దలు, ఈరోజు ఖమ్మంలో జరుగుతున్న ఈ ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో అధ్యక్షత వహిస్తున్న సోదరులు, మాజీ మంత్రివర్యులు, మీ అందరికీ ఆప్తులు గౌరవనీయులు శ్రీ పువ్వాడ అజయ్ కుమార్ గారికి, అట్లాగే గౌరవనీయులు పెద్దలు రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారికి, గౌరవ పార్లమెంటరీ పార్టీ మాజీ నాయకులు గౌరవనీయులు ఖమ్మం మాజీ పార్లమెంట్ సభ్యులు పెద్దలు శ్రీ నామా నాగేశ్వరరావు గారికి, గౌరవ మాజీ మంత్రివర్యులు కొత్తగూడెం మాజీ శాసనసభ్యులు శ్రీ వనమా వెంకటేశ్వరరావు గారికి, సత్తుపల్లి మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ సండ్ర వెంకట వీరయ్య గారికి, పాలేరు మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కందాల ఉపేందర్ రెడ్డి గారికి, జిల్లా పరిషత్ మాజీ అధ్యక్షులు మధిర నియోజకవర్గ బాధ్యులు సోదరులు శ్రీ లింగాల కమల్రాజ్ గారికి, ఇల్లెందు మాజీ శాసనసభ్యురాలు సోదరి శ్రీమతి బానోత్ హరిప్రియ నాయక్ గారికి, గౌరవనీయులు వైరా మాజీ శాసనసభ్యురాలు సోదరి శ్రీమతి చంద్రావతి గారు, అశ్వరావుపేట మాజీ శాసనసభ్యులు అన్నగారు గౌరవనీయులు శ్రీ మెచ్చా నాగేశ్వరరావు గారు, గౌరవ మరొక మాజీ శాసనసభ్యులు అన్న శ్రీ తాటి వెంకటేశ్వర్లు గారు, సోదరులు గౌరవనీయులు శ్రీ ఆర్జేసి కృష్ణ గారు, రమణ గారు, తమ్ముడు మొన్ననే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ ఆశీర్వాదంతో పోటీ చేసి కొద్ది తేడాతోనే ఓడిపోయిన శ్రీ ఏనుగుల రాకేష్ రెడ్డి గారు, అట్లాగే మన మాజీ లైబ్రరీ చైర్మన్ కొత్తగూడెం భద్రాద్రి శ్రీ దిండిగాల రాజేందర్ గారు, ఖమ్మం మాజీ లైబ్రరీ చైర్మన్ శ్రీ కమర్ గారు, ఖమ్మం అట్లాగే మాజీ డిసిసిబి అధ్యక్షులు శ్రీ కూరాకుల నాగభూషయ్య గారు, గౌరవనీయులు శ్రీ ఉప్పల వెంకటరమణ గారు, గౌరవనీయులు బొమ్మెర రామ్మూర్తి గారు, బిచ్చాల తిరుమలరావు గారు, విజయ్ గారు, సుడా మాజీ అధ్యక్షులు రావులపల్లి రాంప్రసాద్ గారు, మానే రామకృష్ణ గారు.